Power of Holy Spirit. పరిశుద్ధాత్ముని యొక్క శక్తి మీ మీదకి వచ్చినప్పుడు మీరు పరిశుద్ధాత్ముని యొక్క వరముల చేత నింపబడతారు. పరిశుద్ధాత్ముని యొక్క ఫలమును మీరు మీ జీవితంలో చూపిస్తారు. ఫలము లేని వరములు వ్యర్థం. ఫలము లేని వరములు వ్యర్థం. వరములు లేని ఓన్లీ ఫలం చూపించటం అది కేవలం సెల్ఫ్ రైచియస్నెస్. ఈ balance, if you can strike the balance of maintaining the power of God by exercising the fruit of the Holy Spirit and using the gifts of the Holy Spirit to bless the world. మీరు పనిచేసే చోట, మీ కుటుంబంలో, మీ నైబర్హుడ్లో, మీ సంఘంలో పరిశుద్ధాత్ముని యొక్క శక్తి, పరిశుద్ధాత్ముని యొక్క సామర్థ్యం చేత ఉపయోగింపబడితే మీ సేవకునికి, మీ సేవకురాలికి, మీ సాటి విశ్వాసులకు, మీ తోటి కొలీగ్స్.